వేదికలు అలంకరించిన పెద్దలకి, వీరసింహారెడ్డి గారికి, రమణకి, ఇంకా హుసేన్ అన్నకి, ఇక్కడ వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలకి, ఇంకా ఆఫీసర్లకి అందరికీ నా నమస్కారం. ఫస్ట్లీ వీళ్ళకందరికీ కంగ్రాచులేట్ చేస్తూ సొసైటీకి నామినేట్ అయినందుకు వీళ్ళకి కంగ్రాచులేట్ చేస్తున్నాను. ఆ వీరసింహారెడ్డి అన్న ముందు కూడా పనిచేశారు, వాళ్ళకి ఆ అనుభవం ఉంది. ఈసారి కూడా మంచి పని చే పని చేసి ఇక్కడ లోన్స్ ఇప్పిస్తారని కోరుకుంటూ, అన్న దీంతో అయిపోదు, ముందు ముందు ఎలక్షన్స్ ఉన్నాయి, అంతా మీ బాధ్యతలే. మీరు ఇప్పుడు ఇది ఈ నామినేట్ అయ్యారు కానీ ఇప్పుడు అంతా గోస్పాడు అంతా మీ బాధ్యతలే. మీరు వచ్చే అన్ని ఎలక్షన్స్, ఇక్కడ వచ్చిన సర్పంచ్ ఎలక్షన్ కానీ ఏ ఎలక్షన్ కానీ అన్నీ మీ బాధ్యతలే. ఇప్పుడు మీ ముందర వేస్తున్నాము. మీరు వచ్చే నెక్స్ట్ ఎలక్షన్ అన్నీ మీరే ఇక్కడ కూర్చొని గెలిపియాలి, ఏమన్నా సరే. అందరికీ ఇక్కడ ఇక్కడ కూడా చూసాం, చాలా రోడ్లు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఈ రోడ్డు విస్తరణ చేయాలంటున్నారు. డెఫినెట్గా మీ ఈ ఆరు నెలల్లో గ్యారంటీగా ఈ రోడ్డు విస్తరణ కానీ డ్రైనేజ్ పనులు కానీ చేస్తామని హామీ ఇస్తున్నాము. ఇంకా మీ గోస్పాడులో ఏ పనులున్నా మీరు ముందుకు రండి, మేము గ్యారంటీగా మేము డెఫినెట్గా మేము దీని మీద వర్క్ చేసి దీనికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మేము దీని మీద వర్క్ చేస్తాం. నాకు అవకాశం ఇచ్చినందుకు వీరసింహారెడ్డి గారికి, రమణకి, ఇంకా హుసేన్ అన్నకి చాలా thanks. నమస్కారం.
రెడీ.
ఇక్కడ స్టేజీ అలంకరించినటువంటి మినిస్టర్ గారు తనయుడు ఫయాజ్ గారు, మరి మరి ఈ కూటమి ప్రభుత్వం మాకు ఈ సొసైటీ ఎన్నుకున్న వీరసింహారెడ్డి గారు కానీ, మేము ఇద్దరు డైరెక్టర్లం కానీ, ఇక్కడ వచ్చిన ఏ ఎరువులు కానీ ఏవి కానీ దుర్వినియోగం లేకుండా రైతులకు అందరికీ సద్వినియోగం చేయగలవారమని మేము ఏదన్నా ఉంటే ఇంకా ప్రభుత్వానికి అధికారులకు ఏవో మేడం కానీ ఇంకా పైన సెంటర్లో కానీ చెప్పి అనుకూలమైన చర్చలు ఉన్నారు అందరికీ చెప్పి ఎరువులు తెప్పించి ఈ మండలానికి రైతులకు అందరికీ కూడా
నా నమస్కారములు. న్యాయశాఖ మైనార్టీ బరువు మినిస్టర్ గారికి, నే నాకు ఇచ్చిన సొసైటీ ప్రెసిడెంట్ ఫయాజ్ గారికి, వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపు చేరుకుంటున్నాను. నాకు ఇద్దరు డైరెక్టర్లు, నేను చైర్మన్గా ముగ్గురం కలిసి అందరు రైతులకు, ఐదు ఊర్లకు అందరికీ అన్యాయం జరగకుండా న్యాయం జరుగుతా చేయాలని మేమందరం కోరుకుంటున్నాము. ఇక్కడ వచ్చిన వాళ్ళ ప్రజలందరికీ ఎవరికి ఎవరు కావాల్సిన వాళ్లకు వాటర్ అందరికీ ఇస్తామని, ఐదు ఊర్లకు ఒక ఊరికి కూడా ఇబ్బంది లేకుండా రైతులకు అందరికీ సమానంగా చేస్తామని, కష్ట సుఖాలతో అందరితో ఏఓ గారిని కానీ ఏజీఎం కర్నూలు వాళ్ళని అడిగి మన నంద్యాల సి సిఓ గారిని అందరికీ శివలీలని అందరికీ మీకు అందరికీ న్యాయం చేస్తామని నేను సమకూరు ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.